కార్యక్రమాన్ని మరి రాజశేఖర రెడ్డి గారు ఎక్కడున్నా కూడా మన మధ్యనే ఉన్నట్టు ఎప్పుడూ అలాగే ఉంటుంది. అదే నిమిత్తం మా గ్రామంలో విశ్వేశ్వరాయపురం గ్రామంలో ఎంపీటీసీ అభ్యర్థిగా మరి ఈ ఆశ్రమాన్ని నడిపిస్తున్న సేవకులందరికీ కూడా ప్రత్యేకంగా మరి నేను అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే మన డేవిడ్ గారు కానీ, సింహాద్రి గారు కానీ, అలాగే రాజు గారు కానీ, మొత్తం శ్రీను గారు, అలాగే శివ, మరి సహదేవ్, ఉదయ్, మరి అలాగే సన్నీ అని, మరి మొత్తం మాతోటి వచ్చిన సోదరులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈ కార్యక్రమం మరి వారు ముందుండి నడిపిస్తున్నారు. మరి ఇక్కడ ఉన్న వృద్ధులందరికీ కూడా మరి ఈ ఓల్డేజ్ హోమ్ ఎంతో ఉపయోగకరంగా ఉంది. మరి వారందరికీ కూడా సేవ చేసే వారందరికీ కూడా భగవంతుడి ఆశీస్సులు ఉండాలని చెప్పి, అలాగే రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి మరి మన జగన్మోహన్ రెడ్డి గారికి కూడా మీరు అందరూ ప్రార్థన చేసి మరి మున్ముందు మంచి కార్యక్రమాలు ఆయన చేసే విధంగా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడ పాస్టర్ గారిని మరి మా మొత్తం అందరినీ కూడా ప్రత్యేకంగా మరి అభినందిస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.
మాటలు మాట్లాడిన మన నాయకుల్ని ప్రత్యేకంగా అభినందిస్తూ ఉన్నాం. ప్రభునందు ప్రియ సహోదరులారా, చాలా మంది చరిత్రలో ఉంటారు, కానీ బహు తక్కువ మంది చరిత్ర సృష్టిస్తారు. మరి ఆ బహు తక్కువ మందిలో చరిత్ర సృష్టించిన మహా గొప్ప మహానుభావుడు మరి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. మరి ఆయన ఉన్న కాలం వేరు, ఆయన పరిపాలన వేరు, ఆయన నడవడిక వేరు, ఆయన మాట విధానం వేరు, ఆయన ఆలోచన విధానం వేరు. మరి ఈ రోజుకి ఆయన చనిపోయి ఎన్ని సంవత్సరాలు అయిందండి? చనిపోయి 15 సంవత్సరాల క్రితం చనిపోయారు. కానీ ఈ రోజుకి మన మధ్యలో మన ఆలోచనలోనే ఆయన ఇంకా బ్రతికే ఉన్నాడు. కారణం ఆయన చేసిన మంచి పనులు. కాబట్టి మరి ఆ మంచి పనులు మనం కూడా చేయాలనే ఆశతో మన మధ్యలోనికి వచ్చిన నాయకులందరినీ పేరు పేరున ప్రత్యేకంగా అభినందిస్తూ ఉన్నాం. మరి మీరు చేస్తున్న సేవ మీకు ఎప్పుడూ తోడుగా ఉండి దేవుని యొక్క దైవాశీస్సులతో నింపబడి ఉండాలని మీకోసం ప్రత్యేకంగా ప్రార్థన చేస్తూ ఉన్నాం. మరి ఈరోజు మా మధ్యలో ఉన్న ఫాదర్
మరి నాకు రాజశేఖర్ రెడ్డి గారు అంటే నాకు ఎంతో అభిమానం. ఆయన ఆపోజిషన్ పార్టీ అయినా కానీ, ఎంత శత్రువైనా కానీ మంచి చేసే గుణం ఉన్నటువంటి గొప్ప వ్యక్తి. అది నాకు చాలా ఇష్టం ఆయనలో. ఎందుకంటే ఆయన చాలామందికి అపోజిషన్ పార్టీ వాళ్ళకు కూడా మంచి చేసినటువంటి గొప్ప వ్యక్తి. మరి అలాంటి మంచి గుణం ఉన్నటువంటి ఆ వ్యక్తి యొక్క జన్మదినోత్సవం నాడు మరి ఆయనను అభినందిస్తూ ఆయన అడుగుజాల్లో నడుస్తున్నటువంటి మీ అందరినీ దేవుడు దీవించాలని ప్రార్థన చేద్దాం. ఉదయామైన సర్వేశ్వర ప్రేమగల తండ్రి, మరి రాజశేఖర రెడ్డి గారి యొక్క ఆత్మకు నిత్య విశ్రాంతిని ప్రసాదించండి. తన భార్యను దీవించండి. తన బిడ్డ జగన్ను, తన యొక్క కూతురు షర్మిల గారిని దీవించండి ప్రభువా. వారు కూడా తండ్రి అడుగుజాడల్లో నడుస్తూ మరి పేదవాళ్లకు, అదేవిధంగా ప్రతి ఒక్కరికి కూడా ఆదర్శంగా ఉండే భాగ్యాన్ని ఇవ్వండి ప్రభా. ఆయన పేరు మీద ఈరోజు మరి మంచి పనులు చేస్తున్నటువంటి ఈ ఆశ్రమంలో ఉన్నటువంటి ఈ తల్లి.
పర్లేదు, ఓకే, గుడ్.
నా ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటమ్ ఇవ్వండి. వచ్చేసి
పురం న్యూస్ రాలేదు.
అది
అయిపోయింది. మనోడు రాడంటున్నాడు, ఫోన్ చేస్తలేదు.
అలాగే తీసుకో.
మెసేజ్ పెట్టా.
ఇదిగో.
స్టార్టింగ్.
ఓకేనా?